తిరుమలలో మరోసారి చిరుత కలకలం రేపింది. తిరుమలలో భక్తులు కాలినడకన శ్రీనివాస మంగాపురం నుంచి తిరుమలకి వెళ్లే శ్రీవారిమెట్టు మార్గంలోని శ్రీవారిమెట్టు కంట్రోల్ రూమ్ వద్ద రాత్రి ఏదైతే శనివారం రాత్రి సమయంలో చోటు చేసుకుందో చిరుత రెండు కుక్కలను తరుముకునే వీడియో ప్రస్తుతం సీసీటీవీ ద్వారా రికార్డ్ అయిన దృశ్యాలు మనకు అందుబాటులో ఉన్నాయి. తిరుమలలో గత ఏడాది జూన్ నెలలో అలిపిరి నుంచి తిరుమలకు వెళ్లే కాలిబాట మార్గంలోని నరసింహస్వామి ఆలయం వద్ద గత ఏడాది జూన్ ఐదో తేదీన బాబుపై ఒక బాలుడిపై చిరుత దాడి చేసి గాయపరిచింది. ఆ బాబుని తిరుపతిలోని శ్రీ పద్మావతి చిన్నపిల్లల ఆసుపత్రిలో చికిత్స అందించిన అనంతరం మెరుగైన చికిత్స అందించడంతో అతను కోలుకుని బయటపడ్డాడు. అది జరిగిన నెల రోజుల తర్వాత ఆగస్టు పదకొండవ తేదీన ఒక బాలికపై చిరుత దాడి చేసి హత్య చేసిన పరిస్థితి. చిరుత ఆ చిరుత దాడిలో బాలిక మృతి చెందగా అప్పట్లో పెను సంచలనంగా మారింది. ఆ తర్వాత టీటీడీ పలు కీలక నిర్ణయం తీసుకుంది. చిరుతను భయపెట్టేందుకు ఒక కట్టినైతే టీటీడీ సరఫరా చేసింది. కట్టిని పట్టుకుని గుంపులు గుంపులుగా భక్తులను తిరుమలకు అనుమతించే విధానం ఇప్పటికీ కొనసాగుతుంది. రాత్రి సమయంలో చిరుత వచ్చి దాడి చేసే ప్రమాదం నుంచి చేతిలో కర్ర ఉంటే దానికన్నా పెద్ద జంతువు అని ఊహించి దాన్ని బయటపడే మార్గంగా కర్రని టీటీడీ అందించి అమలు చేస్తుంది. మరోవైపు ఇతర జిల్లాల్లో సైతం ఏదైతే మన తిరుపతి సమీపంలోని చంద్రగిరి పక్కనున్న మండలాలు, చిత్తూరు జిల్లాలోని పలు మండలాలతో పాటు కోనసీమ, కాకినాడ జిల్లాలలో చిరుత కదలికలు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన నేపథ్యంలో ఇటీవల అదే ఏదైతే శనివారం రాత్రి జరిగిందో శ్రీవారి మెట్టు మార్గంలో సెక్యూరిటీకి సంబంధించిన కానిస్టేబుల్ ఒక విధుల్లో ఉండగా రాత్రి ఒక చిరుత అనేది రెండు వీధి కుక్కలను తరుముకుంటూ వెళ్లిన దృశ్యాలు సీసీటీవీలో నమోదయ్యాయి. ఈ విషయాన్ని కుక్కలు కుక్కలు అరుస్తుండగా గుర్తించిన కానిస్టేబుల్ దిలీప్ వాటిని పరిశీలిస్తే ఒక చిరుతనైతే గుర్తించాడు. వెంటనే అప్రమత్తమై అతను కంట్రోల్ రూమ్ లోపలికి పోయి తాళాలు పెట్టుకోగా అతను సురక్షితంగా బయటపడ్డాడు. ఉదయం లేచిన తర్వాత సమాచారాన్ని టీటీడీ ఉన్నత ఉన్నతాధికారులకు, టీటీడీ అటవీ శాఖ అధికారులకైతే సమాచారం అందించారు. దీంతో టీటీడీ అధికారులు స్పందించి వెంటనే శ్రీవారి శ్రీవారి మెట్టు మార్గంలో భద్రత అయితే కట్టుదిట్టం చేశారు. ఇటీవల కాలంలో అలిపిరి మార్గంలో అలిపిరి నుంచి తిరుమలకి వెళ్లే నడక మార్గంలో సైతం చిరుత కదలికలు ఉన్నాయి. అయితే గతంలో దాడి చేసిన అలిపిరి కాగా ప్రస్తుతం శ్రీవారి మెట్టు మార్గంలోకి చిరుత రావడంపై టీటీడీ అధికారులు అయితే ఇప్పటికే ఒక స్పష్టమైన ఆదేశాలు అయితే జారీ చేశారు. ప్రస్తుతం పెరటాసి మాసం తిరుమల శనివారాలు కావడంతో పెద్ద ఎత్తున భక్తులు కాలినడక మార్గంలో వచ్చే ప్రయత్నం పరిస్థితి ఉంది. అయితే తిరుమల మార్గంలో శ్రీవారి మెట్టు మార్గంలో మాత్రం సాయంత్రం ఆరు నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఎవరినైతే అక్కడ అనుమతించారో. ఎలాంటి భక్తుల రద్దీ సైతం లేకపోవడంతో పెను ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో టీటీడీ ఏం చేస్తుంది, చిరుత కదలికలు ఉన్న నేపథ్యంలో వాటిని బంధించడానికి ఏం చేస్తుంది అనేది ప్రస్తుతం చర్చాంశంగా మారింది. మరోవైపు టీటీడీ అలిపిరి మార్గంలో దాడి చేసిన తర్వాత సుమారు ఐదు చిరుతలను అయితే టీటీడీ అధికారులు బంధించారు. ఇందులో చిన్నారిపై దాడి చేసిన చిరుత ఒకటి కాగా దాన్ని ఇప్పటికీ ఎస్వి జంతు దర్శనశాలలో ఇప్పటికీ బంధించున్నారు. ఇతర మరో రెండు చిరుతలను శ్రీశైలం ఫారెస్ట్ లో వదిలిపెట్టగా ఒక చిరుతను కళ్యాణం వెనక ఉన్న శేషాచలం అడవిలోనే వదిలిపెట్టారు. అయితే ఈ చిరుత అదేనా కాదా, దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటుందంటే మాత్రం వేచి చూడాల్సిన పరిస్థితి.